అభిమాని అక్కడికక్కడే స్పాట్లో కుప్పకూలిపోయాడు. డీటెయిల్స్ లోకి వెళ్తే దేవర సినిమా చూస్తున్నటువంటి అభిమాని మృతి చెందినట్టుగా తెలుస్తోంది. కడప అప్సరా థియేటర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అప్సరా థియేటర్లో అర్ధరాత్రి ఫ్యాన్స్ షో నడుస్తోంది. అయితే సినిమా చూస్తూ కేకలు వేస్తూ ఫ్యాన్స్ హంగామా చేశారు. థియేటర్లో ఒక్కసారిగా ఆ అభిమాని మృతి చెందినట్టు తెలుస్తోంది. కుప్పకూలిపోయాడు. అప్పటి వరకు ఎంజాయ్ చేస్తూ కేకలు వేస్తూ సినిమా చూస్తున్నటువంటి ఫ్యాన్స్ ఆ మధ్యలోనే ఒక్కసారిగా అభిమాని కుప్పకూలిపోయి మృతి చెందడంతో అక్కడ విషాదం నెలకొంది. వెంటనే ఆసుపత్రి తరలించినప్పటికీ ఆ లోపుగానే ఆ వ్యక్తి మృతి చెందినట్టుగా వైద్యులు ధృవీకరించారు. మృతుడు సీకే దిన్నె మండలానికి సంబంధించినటువంటి జమాల్పల్లికి చెందిన
అయితే జమాల్పల్లికి చెందినటువంటి మస్తాన్ వల్లికి కూడా ఇద్దరు చిన్నారులు ఉన్నారు. వారంతా కూడా అనాథలైన పరిస్థితి. మరోవైపు ఆ కుటుంబ సభ్యుల్లో కూడా విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి కనిపిస్తుంది మనోజ్.
రైట్ కిషోర్, సో మొత్తం మీద దేవర సినిమా కాస్త ఒకసారిగా విషాదంగా మారింది. కడప అప్సరా థియేటర్లో దేవర సినిమాకి సంబంధించి ఎన్టీఆర్ అభిమానుల్లో, నందమూరి అభిమానులు ఒకసారిగా ఉత్కంఠ నెలకొంది. దేవర ఫ్యాన్స్ షో చూస్తున్నటువంటి క్రమంలోనే పెద్ద ఎత్తున సినిమా చూస్తూ కేకలు వేస్తూ డాన్సులు చేస్తూ తన అభిమాన నటుడు ఎన్టీఆర్కి సంబంధించినటువంటి దృశ్యాలు వచ్చినా కొద్దీ వారంతా డాన్సులు చేస్తూ కేకలు వేస్తూ కొంత ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఒకసారిగా మస్తాన్ వలి అనే వ్యక్తి, సీకే దిన్నకు సంబంధించినటువంటి జమాల్పల్లికి చెందిన మస్తాన్ వలి ఒక్కసారిగా ఆ సినిమా హాల్లోనే ఆ కేకలు వేస్తూ ఎంజాయ్ చేస్తున్న క్రమంలో కుప్పకూలిపోయాడు. అక్కడికక్కడే ఆ స్పాట్లోనే మృతి చెందినట్టు తెలుస్తోంది. అయితే హాస్పిటల్ తరలించినప్పటి నేపథ్యంలోనే పోలీసు వైద్యులు ముందుగానే ఆయన వచ్చేటువంటి మార్గంలోనే మృతి చెంది ఉంటాడంటూ కూడా ధృవీకరించారు. సో ఒకసారిగా దేవర సినిమా కాస్త విషాదంగా మారింది. కడపలో ఈ ఘటన చోటు చేసుకుంది. బ్రేకింగ్ న్యూస్, దేవర సినిమాకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తాను ఇప్పుడు మీరు.